అనగనగా ఒక రహదారిలో రాము గిరి అనబడే ఇద్దరు బాటసారులు కలిసి ప్రయాణం చేస్తున్నారు దారిలో అనుకోకుండా గిరికి ఒక సంచి కనిపించింది ఆ సంచి తెరిచి చూస్తే అందులో బంగారు నాణాలు ఉన్నాయి నేను ఎంత అదృష్టవంతుడిని నాకు అనుకోకుండా ఇంత బంగారం దొరికింది అని గిరి రాముతో అన్నాడు నేను అదృష్టవంతుడిని అనుకు మనం అదృష్టవంతులము అని రాము బదులు చెప్పాడు అదెలా కుదురుతుంది సంచి నాకు దొరికింది కనుక బంగారము నాడదే అదృష్టము నాదే మనం కాదు నేను అదృష్టవంతుడిని అని గిరి కోపంగా అన్నాడు రాము గొడవపడడం ఎందుకులే అనుకుని ఊరుకున్నాడు ఇంతలో వెనుక నుంచి దొంగ దొంగ అని అరుపులు వినిపించాయి వెనక్కి తిరిగి చూస్తే కొంతమంది కోపంగా కర్రలు కట్టెలు పట్టుకుని పరిగెత్తుకుంటూ వస్తున్నారు అరే మన దగ్గర కనుక ఈ సంచి చూస్తే మనం దొరికిపోతాము వాళ్ళు మనల్ని చితక్కొట్టేస్తారు అని గిరి కంగారు పడ్డాడు మనం కాదు నువ్వు దొరికిపోతావు నిన్ను చితక్కొట్టేస్తారు ఈ సంచితో నాకేమీ సంబంధం లేదన్నావు కదా అని కూల్గా రాము జవాబు చెప్పాడు మనం ఇతరులతో మన అదృష్టం పంచుకోనప్పుడు వాళ్ళు మన దురదృష్టంలో కలిసి వస్తారనుకోవడం మూర్ఖత్వమే కదా